రాత్రి వేళలో ఒంటరి ప్రయాణం భయంగా ఉందా? సురక్షితంగా మీరు గమ్యం చేరే మార్గం చెప్పనా? అయితే అక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేయండి. రైల్వే స్టేషన్, బస్టాండ్, మరేదైనా ప్రాంతాల నుండి రాత్రి వేళల అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణించే మహిళల రక్షణ కోసం GPS సౌకర్యంతో సురక్షితంగా గమ్యస్థానం చేర్చే వాహనాలను పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసింది.
కాలేజీలో ఏమైనా సమస్య? నేను కాలేజీలో వాళ్ళతో వచ్చి మాట్లాడమంటాను. పోనీ నాతో అన్నా చెప్పమ్మా. అటు కాలేజీ వాళ్ళకి చెప్పలేక ఇటు తల్లిదండ్రులకి చెప్పుకోలేని ఈ విద్యార్థుల సమస్యను పరిష్కరించేది ఎవరు?
తల్లిదండ్రులకు లేక కాలేజీ యాజమాన్యానికి చెప్పుకోలేని సమస్యలకు పోలీసు వారి సహాయం తీసుకోండి. వారంలో ఒకరోజు లోకల్ పోలీసు వారు మీ కాలేజీకి వచ్చి మీ సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తారు. సైబర్ నేరాలు, సోషల్ మీడియాలో ఆకతాయిల వేధింపులు, బెదిరింపులు, డిజిటల్ అరెస్ట్ తదితర నేరాలకు కూడా 9746414641కు లేదా టోల్ ఫ్రీ నెంబర్ 112కి కూడా కాల్ చేసి పోలీసు వారి దృష్టికి తీసుకెళ్లవచ్చు. ఈవ్ టీజర్స్కి చెక్ పెట్టేందుకు పెట్రోలింగ్ స్క్వాడ్స్, ఆడపిల్లల రక్షణ కోసం తక్షణమే స్పందన, డ్రోన్ సర్వేలెన్స్తో కాలేజీలలో నిఘా.
అంతర్జాతీయ మహిళలపై హింస నిర్మూలన దినోత్సవం సందర్భంగా నవంబర్ 25వ తేదీన గుంటూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు మీ సంరక్షణ మా సంకల్పం అనే నినాదంతో మహిళా మీకోసం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఇందు నిమిత్తం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన సెల్ నెంబర్ 9746414641, అలాగే టోల్ ఫ్రీ నెంబర్ 112 కూడా కాల్ చేయవచ్చు.